హాయ్ అండి, నేను మీ అర్చన. ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే దాబా స్టైల్ గ్రేవీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇవి చపాతీకి, పుల్కాకి, బగారా రైస్కి చాలా టేస్ట్గా ఉంటుంది.
ముందుగా స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి కడాయిని పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, లవంగాల్ని యాడ్ చేసుకుని రాతి పువ్వును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 4-5 మిరియాలని యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకుని 2 బిర్యానీ ఆకుల్ని యాడ్ చేసుకోండి. 1 కప్పు వరకు సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసి ఇవి కాస్త మగ్గే వరకు మగ్గించుకుని 4-5 పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని ఇవి కాస్త మగ్గిన తర్వాత ఒక 20 వరకు జీడిపప్పుని యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా కుక్ అయ్యే విధంగా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ 2 ఇంచుల వరకు కొబ్బరి ముక్కని యాడ్ చేసుకుని ఇవి కూడా కాసేపు ఫ్రై చేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు టమాటోస్ని కూడా యాడ్ చేసి వీటన్నిటిని కూడా బాగా మగ్గించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుని మరి కాసేపు అంతా కూడా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకుని పైన మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి హాఫ్ కప్ వరకు కొత్తిమీరని యాడ్ చేసుకుని ఇవంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. పైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం అంతా కూడా కలుపుకొని మనం ముందుగా వేసిన బిర్యానీ ఆకుని అలానే రాతి పువ్వును కూడా తీసి పక్కన పెట్టేసుకుని ఆరబెట్టుకోవాలి. వీటిని మిక్సీ చేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ కర్రీని ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్కని యాడ్ చేసుకుని 4-5 లవంగాల్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఆల్రెడీ ఇందాక మనం వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చాలు. అలాగే కరివేపాకును కూడా ఒక 4-5 వేసుకుంటే ఆకులు సరిపోతుంది. అలానే ఒక హాఫ్ కప్ వరకు ఆనియన్స్ని యాడ్ చేసి ఇవి బాగా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. ఇవంతా కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పావు కప్పు వరకు పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోండి. అలానే కొత్తిమీరను కూడా ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి ఇవన్నీ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి 2-3 పచ్చిమిరపకాయలని సన్నగా చీలికల్లాగా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పైన కాసేపు మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మరి కాసేపు తిప్పుకోవాలి.
నెక్స్ట్
మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా గ్రేవీ మొత్తం అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో నిదానంగా తిప్పుకోవాలి. అలానే స్టవ్ను కూడా సిమ్లో పెట్టుకుంటే మనకి అడుగంటకుండా కూడా ఉంటుంది. ఇవి కాసేపు పైన మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఆయిల్ మనకి పైకి వచ్చిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిగి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుని పైన రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకుని ధనియా పౌడర్ని యాడ్ చేసి వేయించిన జీరా పౌడర్, గరం మసాలా కలిపింది 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇదంతా కూడా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి.
1 టేబుల్ స్పూన్
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేయాలి. ఇవి మరి కాసేపు ఉడుకుతున్న టైంలో ఒకసారి తిప్పి పైన మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. అలా బాగా ఉడికి మనకి పైన చూడండి, వీడియోలో చూపించిన విధంగా పైన ఒక తెట్టులాగా ఫామ్ అవుతుంది కదా, దాన్ని ఒకసారి మూత తీసి వేరొక గరిటె సహాయంతో పైన ఉన్న ఈ తెట్టునంతా కూడా నిదానంగా తీసేయడం వల్ల మనకి గ్రేవీ తయారైన తర్వాత పైన మేగడలాగా కట్టకుండా ఎంతసేపు అయినా సరే మనకి కొంచెం అలాగా పలచగానే ఉంటుంది. గ్రేవీ అనేది కూడా చాలా టేస్ట్ అనేది ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరనే యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా టేస్ట్గా ఉండే షేర్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు పాల మీద మేగడ నీట్గా చక్కగా చిలుక్కుని ఆ పైన ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోండి.
ఫైనల్గా సర్వింగ్ చేసే ముందు
కసూరి మేతిని బాగా క్రష్ చేసి వేసి వేయించిన సోంపు పొడిని యాడ్ చేసుకోండి. ఇలా వేయటం వల్ల ఈ గ్రేవీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేసేయండి. లేదంటే మీరు వేయించేటప్పుడు కూడా సోంపు అనేది యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, వేడి వేడిగా మనకి షేర్వా రెడీ అవుతుంది.
ఈ షేర్వా కోసం మనం ఎక్కడికో రెస్టారెంట్కి వెళ్ళవసరం లేదండి, ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది పుల్కాకి, చపాతీకి, బగారా రైస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.